రాబోయే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు గెలుస్తామని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో channel nine తో మాట్లాడారు. సిద్ధం సభలకు అవసరమైన వాహనాలను ఏర్పాటు చేయలేకపోతున్నామని, ఇరవై లక్షల వరకు కూడా జనం వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని, అవసరమైన ఏర్పాట్లు పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల మధ్యలో పెట్టామని, దీనికోసమే నిబంధనలు పొందుపరిచినట్టు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన channel nine తో మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీలో సిద్ధం మహాసభలతో వైసీపీ క్యాడర్ని సమాయత్తం చేస్తున్నారు ఎన్నికలకు. దీనిలో భాగంగా ఆఖరి సిద్ధం మహాసభ మేనిఫెస్టో విడుదల సందర్భంగా అద్దంకిలో సిద్ధం మహాసభ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పదిహేను లక్షల మంది జనాభా ఇక్కడ గ్యాదర్ అవుతారని సమాచారం. ఈ మేరకు వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మనతో ఉన్నారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సిద్ధం మహాసభకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎంతమందిని గ్యాదర్ చేస్తున్నారు, ఏ ఏ ఎమ్మెల్యేలు హాజరవుతున్నారు, ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
మీ అందరికీ తెలిసిందే, సిద్ధం సభలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కూడా కని విని ఎరుగని రీతిలో లక్షల మంది ఒక్కొక్క దగ్గరగా అసెంబ్లీ కావడం. రెండోది రాప్తాడు మహా రాప్తాడు మహాసభను అందరూ గమనించి ఉంటారు. సుమారుగా పది లక్షల మంది దాకా అక్కడికి రావడం కూడా జరిగింది. నేను ఇక్కడికి ఇన్ని లక్షల మంది వస్తున్నారు అన్నదాన్ని ప్రస్తావించడం కంటే కూడా అక్కడ మీరు కనుక చూస్తే టీవీల్లో పబ్లిక్ యొక్క రెస్పాన్స్ అద్భుతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కనిపించినప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తున్నప్పుడు కానీ వీళ్ళ యొక్క ఎమోషన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఫైవ్ ఇయర్స్ ఒక గవర్నమెంట్ని రన్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు ప్రజల దగ్గరికి నేనేం చేశాను అని చెప్పడానికి ముందుకు వచ్చినప్పుడు ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ అయితే అద్భుతంగా ఉంది. చాలామంది ఎమోషనల్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇన్ని లక్షల మంది ముఖ్యమంత్రి సభలకి హాజరు కావడం రాష్ట్రంలో మనము ఒక నిమిషం అమ్మా కొద్దిసేపు రావద్దని చెప్పి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రి సభలకి ఇన్నిన్ని లక్షల మంది హాజరు కావడం అనేది ఎక్కడ కూడా చూసి ఉండరు. అంత అద్భుతంగా ఈ సభలు జరుగుతున్నాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి కొంత భాగం కానీ ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి హార్డ్ కోర్ డిస్టిక్స్. మరి ఇక్కడ మనకి ఉత్తరాంధ్ర అక్కడే మనము చూసాము, సుమారుగా లక్షల మంది వస్తూ ఉన్నారు. రేపటి సభకు వచ్చేటప్పటికి మాకు మేము వస్తామని చెప్పి అడిగే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది. మేమే అందరినీ తీసుకెళ్ళడానికి కానీ ఏర్పాట్ల విషయంలో కూడా మనం ఎంతమందిని తీసుకెళ్ళగలమో అంతమందిని తీసుకెళ్లాల్సిన పరిస్థితి, రెస్ట్రిక్షన్స్ వచ్చినాయి. సో మామూలుగా అన్ని సభలకి ఏంటంటే మీరు రండి రండి అని బతిలాడాలి. కానీ ఇప్పుడు మా దగ్గర మా కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ మాకు ఏర్పాట్లు చేస్తే మేము వస్తాము అని ఈరోజు కొంతమంది వెహికల్స్ అట్లా అడిగితే కూడా సఫిషియెంట్గా ఇవ్వలేకపోతా ఉన్నందుకు వాళ్ళే బాధపడే పరిస్థితి ఉందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇరవై లక్షల మంది దాకా కూడా మొబిలైజ్ చేయగలం రేపటి ఒంగోలు జిల్లాలో జరుగుతున్నటువంటి సభకు సంబంధించి. కానీ మన దగ్గర అక్కడ వనరులు కానీ అవన్నీ చూసుకొని సుమారుగా పన్నెండు నుంచి పదిహేను లక్షల మంది వరకు కూడా మనము అక్కడ ఏర్పాట్లు చేయగలుగున్నాం. కాబట్టి అంతవరకు మాత్రమే తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము.
సిద్ధం మహాసభ తర్వాత జిల్లాలో ఎన్నికలు, దానికి సంబంధించిన ఏర్పాట్లు, త్వరలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎన్ని నియోజకవర్గాల్లో మీరు పటిష్టమైన పోటీ ఇస్తున్నారు? ఎంత ఏ మేరకు వైసీపీ గెలుపు ఈ జిల్లాలో మీ ఆధ్వర్యంలో సాధ్యం అవుతుందో ఒకసారి చెప్తారు.
ఇది నేను ఇంకొకరు అన్నది మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికుల్లాగా పనిచేసే వాళ్ళమే. ప్రతి హృదయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతంగా ఉన్నారు. కొంతమంది లీడర్సు ఏదన్నా మార్పులు జరిగి ఉండొచ్చేమో కానీ కింద స్థాయిలో ఉన్నటువంటి ఓటర్సు సామాన్యుల్లో జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతంగా ఉన్నారు. ఇంతకు ముందు రోజుల్లో నాయకులు ఎక్కడుంటారో వారి వెనకాల ప్రజలు ఉండేవాళ్ళు. కానీ ఈరోజు అది కాదు పరిస్థితి. ప్రజలు శాశ్వతంగా ఉన్నారు. ప్రజల్ని బట్టి అనుసరించి నాయకులు కూడా వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు ప్రజల దగ్గరికి, సామాన్యుల దగ్గరికి తొంభై శాతం మంది ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక విధంగా వారందరినీ కూడా వారి కుటుంబాలను ఆదుకున్నారు. కేవలం నేను సంక్షేమం గురించే మాట్లాడట్లేదు, అందరికీ కూడా పేద మధ్యతరగతి సామాన్యులందరికీ కూడా తమ బిడ్డల్ని బాగా చదివించుకోవాలి అని కోరుకుంటుంది. సో విద్యకి కానీ, వైద్యంకి కానీ, వ్యవసాయంకి కానీ, ఎంప్లాయ్మెంట్లో కానీ అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి పాలన ఫైవ్ ఇయర్స్లో అందించినారు. సో నైంటీ పర్సెంట్ ఓటర్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆరాధిస్తున్నారు, ఇష్టపడడం కాదు, ఆరాధిస్తున్నారు. కాబట్టి ఇక్కడ నేను ఇంకొకరు ఇంకొకరు అనే దానికంటే కూడా అందరం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కమిట్మెంట్ని, ఏదైతే నేను ఐదు సంవత్సరాలలో నేను ఇది చేశాను, మీ ఇంటికి ప్రయోజనం కలిగి ఉంటే, ఈ సమాజానికి మనం ఉపయోగపడి ఉంటే మీరు అందరూ ఓట్లేయండి అని చెప్పగలిగిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముందు పెట్టుకొని అందరం కూడా ఎలక్షన్స్కి వెళ్తున్నాం. పక్కాగా చెప్తున్నాను, అందరికీ కూడా అతిశయోక్తి అనిపిస్తుందేమో కానీ ఒక్కటి కూడా మనము లాస్ అయ్యేదానికి అవకాశం లేదు. మంచి మెజార్టీతోనే మన నెల్లూరు జిల్లాలో, ప పూర్వపు నెల్లూరు జిల్లాలో అయితే పది అనుకోవాలి, కొత్త నెల్లూరు జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఎనిమిది నియోజకవర్గాలలో మీరు రాను రాను చూస్తారు చాలా అద్భుతమైన మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అందరూ గెలిచే అవకాశం ఉంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సర్వీస్ కానీ ఆయనకున్నటువంటి కమిట్మెంట్ కానీ కారణం.
సిద్ధం మహాసభలకు దాదాపు ఇరవై లక్షల మంది వరకు గ్యాదర్ చేసే అవకాశం ఉంది. జిల్లాలో అన్ని సీట్లు గెలుస్తామని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామ్యాన్ ఇలియాస్తో జయరాజ్, నెల్లూరు.